అండి, welcome back to my channel. మన middle class వంటకాలకు స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మన రోడ్ సైడ్ ఆలు బజ్జీ అండి. చట్నీలో ముంచుకొని తింటే ఆహా సూపర్ టేస్టీ, చాలా బాగుంటుందండి. మా హైదరాబాద్లో మాత్రం ఫుల్ వర్షాలు పడుతున్నాయండి. అందుకే నాకు సడన్గా ఐడియా వచ్చేసింది, వేడి వేడిగా ఆలు బజ్జీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందని చెప్పి అప్పటికప్పుడే ఇంట్లో ఉండే వస్తువులతోటే నేను ఈజీగా చేసి చూపిస్తున్నానండి. చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అలాగా స్లైసెస్ లాగా తీసుకోవాలి. మొత్తం అంతా పీలప్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా అలా కలర్ వాటర్ పోయేంత వరకు, నీట్గా వాటర్ వచ్చేంత వరకు, అలా వచ్చేంత వరకు కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్ తీసేసుకోవాలి. తీసేసుకొని నేను ఒక కప్పున్నర శనగపిండి అయితే తీసుకున్నాను. గ్రామ్ వైజ్ చెప్పాలంటే two fifty two fifty grams ఉన్నాయన్నమాట. అందులో సరిపడా సాల్ట్, కొంచెం సోడా, మీరు స్పైసీ తగ్గట్టు కారం వేసుకోండి. వేసేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి వేసేసుకొని, కొంచెం కరివేపాకు వేసేసుకొని, నేను చూపిస్తున్న విధంగా ఆ విధంగా కొన్ని వాటర్ పోసుకుంటూ ఆ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ చేసుకోవాలి. అలాగా ఆ మెథడ్లో ఉండాలన్నమాట. ఇప్పుడు సరిపడా ఆయిల్ ఒక ప్యాన్లో తీసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అలాగా ముంచేసుకొని మొత్తం అంతా వేసేసుకోవాలి. మన వీడియోస్ మాత్రం చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నేను చాలా కష్టపడి తీస్తున్నాను ఈ వీడియోస్ అనేవి. అలాగా మొత్తం అంతా వేసుకున్న తర్వాత స్లోగా మాత్రం స్టవ్ పెట్టకూడదు, మనకు నూనె బాగా పీల్చేస్తుంది. వాటికి హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. అప్పుడే మనకు లోపల ఆలుగా ఉండకుండా క్రిస్పీ క్రిస్పీగా, చల్లారినా కూడా క్రిస్పీగా అవ్వకుండా వేడిగా ఉన్న వేడిగా ఉంటే ఎంత టేస్ట్గా ఉంటాయో చల్లారినా కూడా అంతే టేస్ట్గా వస్తాయండి ఇవి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాత్రం నాతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. కంపల్సరిగా నాతో షేర్ చేసేసుకోండి.
అలాగా నెక్స్ట్ కూడా మనం అలాగే మొత్తం అంతా వేసేసుకోవాలి. వేసిన వెంబడే కదపకుండా ఒక టూ మినిట్స్ అలాగ వేయించుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా మొత్తం అంతా వేసేసుకొని, సారీ అండి, రైస్ ఫ్లోవర్ వేసిన వీడియో స్కిప్ అయిపోయిందండి. కొంచెం బియ్యం పిండి వేసుకోండి. అలాగా అంతా వేసిన తర్వాత మొత్తం అంతా అలాగే మొత్తం అంతా వేసేసుకొని మన వేడి వేడి ఆలు బజ్జీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని ఈజీ అండ్ స్నాక్స్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్. అలాగ ముంచుకొని తింటే సూపర్ టేస్ట్. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుంటాయి. Please like, share. Thank you for watching.